Fancy sarees from six hundred rupees to six thousand rupees, wide range. వెళ్తే డైలీ వేర్ కట్టుకోవడానికి తీసుకుంటారు అండ్ ఎక్స్క్లూజివ్ ఏదైనా పార్టీకి కట్టుకోవడానికి తీసుకుంటారు, పెళ్ళికైనా తీసుకుంటారు. From Swathi Saree Stores, wholesale and retail, Secunderabad to Tobacco Bazar, Mahankali టెంపుల్కి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది షాప్ అయితే. సో ఇది మహంకాళి టెంపుల్, వాకబుల్ డిస్టెన్స్ అండి. జస్ట్ పది అడుగులు వేస్తే మీకు షాప్ అనేది వచ్చేస్తుంది. సో ఇవాళ వీడియోలో కంప్లీట్గా మనము కోరా చూడబోతున్నాము. దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి. ప్రింట్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, కట్ వర్క్ ఉన్నాయి.
Hello madam, welcome to Swathi Saree Stores. నేను ఈ ఎపిసోడ్లో silk Kota sarees, tissue sarees, ఇప్పుడు టిష్యూ అండ్ క్రష్ sarees చాలా ట్రెండింగ్లో ఉంది. సో నేను ఈ ఎపిసోడ్స్లో చాలా సెలెక్టెడ్ డిజైన్స్, నా దగ్గర అన్ని varieties silk tissues like tissue sarees and crush sarees or silk Kota సారీస్లో నేను చూపిస్తాను. స్టార్టింగ్ ఇది ఫస్ట్ టిష్యూ సారీలోనే స్టార్ట్ చేస్తాము. ఇది చూడండి, గోల్డెన్ టిష్యూ సారీ. ఇది చూడండి, ఇది అంటే మనం యాక్చువల్ చూస్తే ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్లోనే వస్తుంది మేడం, కాంట్రాస్ట్ లైక్ పళ్ళు కాన్సెప్ట్లోనే.
ఓకే.
ఆల్ ఓవర్ సారీ అట్లా చిన్న చిన్న బూటీస్ ఉంటుంది. నేను కాన్సెప్ట్ ఒక్కసారి చూపిస్తాను.
మొత్తం శారీ అంతా బుటీస్ వస్తూ ఉంటుంది.
ఎస్, బూటీస్ ఉంటుంది. ఇది చూడండి, ఇది చూడండి ఎట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇది మొత్తం.
Yeah,
so ఇది price range madam two zero seven five ఉంది, two zero seven five.
seventy five rupees.
Yes,
Okay.
దాంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి. లైక్ బేసికలీ దాంట్లో ఓన్లీ గోల్డెనే వస్తుంది, ఇది కొంచెం లావెండర్ షేడ్ అట్లా వస్తుంది. డిజైన్స్ చేంజ్ అవుతుంది దాంట్లో, బార్డర్ కాన్సెప్ట్ అట్లా డిజైనింగ్ చేంజ్ అవుతుంది.
Oh okay.
So ఈ price range two thousand two thousand one hundred ఆ రేంజ్లోనే ఉంటుంది. సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి, ఇది సిల్క్ కోటాలోనే. సిల్క్ కోటా అంటే మొత్తం వీవింగ్ ఉంటుంది మనం, అండ్ ఇది మొత్తం embroidery work, thread embroidery work ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో. సో బేసికలీ ఇది పళ్ళు కాన్సెప్ట్ ఉంది.
So పళ్ళుకంతా మనకి హెవీగా వచ్చేస్తుంది వీవింగ్.
ఎస్, ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ శారీ ఇదే ఉంటుంది మనం.
ఓకే,
అండ్ కింద మొత్తం జరీ, ఇది చూడండి జరీ బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్.
టూ సైడ్స్ పైన కింద కూడా same border.
yes, పైన కింద. ఇది price range two nine six zero madam, two nine six zero.
Two nine six zero.
దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది, గోల్డ్ ఉంది, క్రీమ్ వస్తుంది, గ్రే కలర్, పింక్ కలర్, ఈ కలర్స్ ఉంది చూడండి, ఫోర్ కలర్స్ ఉంది.
Yes.
So next ఇది ఎట్లా దాంట్లో నేను ఇది సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా ఈ వీడియోలో. ఇది కూడా price range two nine three zero, silk Kota tissue sari. Tissue అంటే మనం చాలా షైనింగ్ వస్తుంది చూడండి, మెటీరియల్లోనే షైనింగ్ ఉంటుంది.
Okay, ఇంకొంచెం హెవీ.
కింద మొత్తం ఇది క్రోషియా బార్డర్ వస్తుంది, all over thread work border వస్తుంది and all over sari thread work వస్తుంది. ఇది కూడా price range two nine three zero. దాంట్లో కూడా త్రీ ఫోర్ అన్ని పేస్టల్ కలర్స్ ఉంది.
యా, సో ఎలిగెంట్ గా ఉంటుంది అనమాట, కట్టుకుంటే కూడా రిచ్ లుక్ వచ్చేస్తుంది.
నేను ఒక వెరైటీస్ చూపిస్తాను, అదే వెరైటీ చూపి. సో నెక్స్ట్ సిల్క్ కోటాలో చూడండి,
దీంట్లో ఇది బార్డర్ స్టైల్లో.
టిష్యూలో. ఎస్, బార్డర్ సైడ్ మొత్తం ఆల్ ఓవర్ సారీ అట్లా కట్ వర్క్ వచ్చి, ఇది కంప్యూటరైజ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. మిడిల్లో కట్ వర్క్ బార్డర్ వచ్చి కింద పెద్ద జరీ బార్డర్ వస్తుంది. సో దాంట్లో only two colour combinations madam, gold and cream colour. ఇది చూడండి, కొంచెం షేడ్ కూడా వస్తుంది దాంట్లో, వేరే వేరే బార్డర్లో కలర్స్ వేరే వేరే వస్తుంది. ఇది చూడండి, ఇది క్రీమ్ కలర్.
ఓకే, లైట్ పైన మనకి ఏంటంటే షేడ్స్ కొంచెం మారుతున్నాయి అంతే.
ఎస్, ఇది సేమ్ వస్తుంది. సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ ఇది అన్ని మనం ఈ టైప్ కాన్సెప్ట్స్ చాలా లైట్ వెయిట్ Sarees ఉంటుంది. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ సారీ ఉంటుంది అండ్ బట్ లుక్ వైజ్ చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్ వచ్చి కింద border style with zari border వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మనం. ఇది price range two thousand two ten, double two one zero.
Okay,
Blouse ఇది చూడండి, ఈ బ్లౌజ్ అన్ని పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. ఇది కాపర్ వచ్చింది కదా, సో బ్లౌజ్ కూడా ఆ షేడ్లోనే వస్తుంది.
కాపర్లోనే వచ్చేసింది.
ఎస్
నైస్, పాస్టల్ షేడ్స్లో ఉన్నాయి అన్నమాట.
ఎస్ అన్ని పేస్టల్ షేడ్స్ మేడం.
దీంట్లో కలర్స్
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ గ్రీన్
మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు.
పిస్తా. ఎస్, షేర్ చేయొచ్చు మేడం, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. ఇది నెక్స్ట్ కాన్సెప్ట్.
ఇది ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి, క్రీపర్ డిజైన్.
అవును మేడం,
ప్రింట్ అయితే కాదు, ఇక్కడ కనిపించేది అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది మేడం. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Material tissue Kota, all over zari చిన్న బార్డర్ వస్తుంది. ఇది price range two eight one five. ఈ Type tissue sarees మనం ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది నా దగ్గర.
Two eight.
ఈ పళ్ళు.
Nice.
So ఈ దాంట్లో కలర్స్ కూడా చూడండి, గ్రీన్, పింక్, ఈ three colour concepts. So next కొంచెం మోర్ సింపుల్లో కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్.
So అన్ని కోటాలోనే అసలు ఎన్ని వేరియేషన్స్ చూడండి, బార్డర్ అవనివ్వండి, ఆ వీవింగ్
కాన్సెప్ట్ అన్ని కాన్సెప్ట్స్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ సింపుల్ బూటాస్ వస్తుంది.
చిన్న బంచ్ లాగా వచ్చింది. కంప్లీట్ ఎంబ్రాయిడరీ అండి, చాలా బాగుంది. అసలు హ్యాండ్ వర్క్ లాగానే ఉంది అది.
ఎస్, ఇది మొత్తం నీట్ వర్క్ ఉంటుంది. ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటాస్ వస్తుంది. ఇది వర్క్ చూడండి, ఆల్ ఓవర్ థ్రెడ్. ఇది not work చేసి లైక్ మొత్తం వీవింగ్ ఉంటుంది. ఇది ఇది price range double two two five ma'am, two thousand two twenty five. దాంట్లో కలర్స్ అన్ని pastel shades ma'am, pink, green, yellow. దాంట్లో వేరే బూటాస్ లైక్ ఆ చేంజ్ కూడా అవుతుంది. ఇది చూడండి, బూటా చేంజ్ అయింది, కాన్సెప్ట్ సేమ్ ఉంది.
అవును, ఓకే, జస్ట్ బూటా ఒక్కటి మారింది.
ఎస్, సో ఇట్లా ఈ టైప్ ఆఫ్ Sarees చాలా ఉంది మేడం. ఈ వీడియోలో చాలా షార్ట్ ఉంది, నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా. ఇది చూడండి ఆల్ ఓవర్.
మామూలు కోట అంటేనే పాస్టల్ కలర్సే వస్తున్నాయి, దాంట్లో మనకి మొత్తం ప్యాటర్న్స్ కొంచెం వేరు.
బట్ ఇప్పుడు కోటాలోనే మనం ఇది టిష్యూస్ యాడ్ చేసినాం, టిష్యూ లుక్ యాడ్ చేసినాం. టిష్యూ అంటే షైనింగ్ ఉంటుంది అండ్ ఇప్పుడు టిష్యూ Sarees చాలా ట్రెండింగ్లో ఉంది.
అవును,
సో ఇది డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది చూడండి, Two thousand six sixty five range, two thousand six sixty five range.
Two thousand six six. Okay.
ఇది చూడండి కలర్స్ పిస్తా. ఇది ఫస్ట్ గ్రీన్ కలర్లో మనం టూ కలర్స్ ఉంది ఇది. సో ఈ type concepts కూడా ఉంది.
Yeah,
Next design border style concept.
okay.
ఇది చూడండి, కింద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ అబ్స్ట్రాక్ట్ డిజైన్లో థ్రెడ్ వర్క్ చేసి ఉంటుంది.
మంచి golden two twenty two thousand two twenty five rupees.
Price range two thousand two twenty five only. Yes,
Okay, దీంట్లో కూడా కలర్స్ అన్ని.
కలర్స్ ఉంది అన్నిలో. ఇప్పుడు పేస్టల్ షేడ్స్ చాలా ట్రెండింగ్లో ఉంది మేడం.
అవును.
గ్రీన్, గోల్డ్, పిస్తా కలర్ అట్లా.
ఓకే,
సో మనం ఈ కాన్సెప్ట్ టిష్యూ సారీస్లో నేను టూ వేరే కాన్సెప్ట్స్ చూపిస్తా.
మొత్తం
ఇది చూడండి, tissue sari organza.
Sequence and border.
Yes, all over simple elegant వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది ఉంటుంది మేడం. బ్లౌజ్ ఇది వస్తుంది, lines వచ్చి సెల్ఫ్లోనే సింపుల్ లైట్ వెయిట్ శారీలో.
Okay, and దీనికి బార్డర్ లోనే ఇది హైలైట్ చేశారండి, సింపుల్ డ్రాప్స్ లాగా అది హైలైట్ అవుతుంది బాగా.
ఎస్, అండ్ ఇది price range madam three thousand three ninety five ఉంది.
Three thousand three ninety five rupees.
Yes, three thousand three ninety five rupees. Colours అన్నీ న్యూ కలర్స్ ఉంది మేడం. కలర్ చార్ట్ కూడా చూడండి,
చాలా బాగున్నాయి. సో ఇదిగోండి, దీనికైతే మనకి ఇలా వచ్చింది. కట్టుకుంటే మంచి రిచ్ లుక్ వస్తుంది, గ్రాండ్ గా కూడా ఉంటుంది.
ఎల్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రేప్ చేసిన తర్వాతనే లుక్ వస్తుంది మేడం. ప్రైజెస్ అన్నీ నా దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది.
క్వాలిటీకి మీరు పెట్టే ప్రైస్ కి మాత్రం కంప్లీట్లీ వర్తి.
సో ఇది చూడండి, ఇదే కాన్సెప్ట్లో టిష్యూ శారీస్లో విత్ జరీ వీవింగ్. ఇది చూడండి, ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ. ఇది టిష్యూలో చూడండి మొత్తం ఇది వీవింగ్ ఉంది మేడం. యాక్చువల్ డ్రేప్ చేసిన తర్వాత ఇది మొత్తం వర్క్ హైలైట్ అవుతుంది.
యా,
గోల్డ్ జరీ, టూ జరీస్ ఉంది, గోల్డెన్ అండ్ జరీ వీవింగ్ ఉంది ఆల్ ఓవర్ శారీస్లో. ఆల్ ఓవర్ శారీ ఇదే వస్తుంది. ఈ పళ్ళు కాన్సెప్ట్.
పళ్ళు చూడండి గ్రాండ్ గా వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డెన్ రెండు మిక్స్ లో వచ్చింది.
అవును మేడం. అండ్ విత్ ఇది మొత్తం ఆల్ ఓవర్ ఈ టైప్ లేస్ వస్తుంది, కర్దానా లేస్.
అండ్ యా, ఇదో టూ సైడ్స్ మనకి పళ్ళు దగ్గర two sides వచ్చేస్తుంది, three sides.
Yes, three size madam, పళ్ళులో కూడా వస్తుంది.
Okay,
and blouse contrast వస్తుంది మేడం టిష్యూలోనే బ్లౌజ్.
మెయిన్ హైలైట్ ఇది
ఇది కలర్ కాంబినేషన్ చూడండి, red with green combination. Blouse plain వచ్చి ఓన్లీ బార్డర్ వస్తుంది.
మనకి.
సో దాంట్లో అంటే నేను ఇది సెలెక్టెడ్ సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ సిల్క్ కోటాలో కూడా నార్మల్ టిష్యూ సారీస్లో ఎట్లా బనారస్ జరీ వీవింగ్ వచ్చి టిష్యూ సారీస్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉంది.
ఇది చూడండి, దాంట్లో కలర్స్ కూడా ప్యాటర్న్స్ ఉంది. ఈ టూ వేరే ప్యాటర్న్స్, ఈ టూ వేరే ప్యాటర్న్స్. సో అన్నిలో బేసికలీ అట్లా కలర్ చార్ట్స్ ఉంటుంది మనం, ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటుంది. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే నా దగ్గర అవైలబుల్ కలర్స్ కూడా నేను సెండ్ చేస్తా. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. అండ్ వ్యూవర్స్ కోసం మేము వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ Sarees ఏ రేంజ్లో కావాలంటే మేము ఆ రేంజ్లో ఆ చాయిస్ బట్టి మేము వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాం మనం. సో నేను ఒక లాస్ట్ కాన్సెప్ట్ చూపిస్తా, ఇది టిష్యూ సారీస్లోనే.
Oh yeah
so మనం ఈ కాన్సెప్ట్ కొత్త ఉంది, ఈ హండ్రెడ్ పర్సెంట్ కొంచెం న్యూ వెరైటీ యాడ్ ఉంది. ఎందుకంటే టూ కాన్సెప్ట్స్ ఉంది ఈ శారీలోనే, టిష్యూ ప్లస్ క్రష్. ఇది చూడండి, ఆల్ ఓవర్ క్రష్ ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ టిష్యూ శారీ ఉంది. And all over simple elegant design వచ్చి పెద్ద బార్డర్. దాంట్లోనే నేను నా దగ్గర ఇప్పుడు సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఉంది. నేను ఈ వీడియోలో ఒక వన్ ఆర్ టూ డిజైన్స్ చూపిస్తాను.
ఓకే.
ఇది చూడండి,
సో రిమైనింగ్ మీరు ఇలా స్క్రీన్ షాట్ పెట్టి డిజైన్ చూపించమన్నా కూడా చూపిస్తారు.
ఆల్ ఓవర్ శారీ ఈ కాన్సెప్ట్ వస్తుంది మేడం విత్ పళ్ళు. ఇది ఈ పళ్ళు, బ్లౌజ్ కూడా ఈ పళ్ళు కాన్సెప్ట్లో బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ గ్రీన్ కలర్లోనే ఈ బ్లౌజ్ వస్తుంది.
ఓ
అండ్ ఆల్ ఓవర్ శారీ ఇది.
ఓకే.
సో దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. ఈ particular sari one thousand nine thirty five ఉంది.
One thousand nine thirty five rupees.
Yes, one thousand nine thirty five. దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని యూనిక్ ఉంది మనం.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ ఫోర్ కలర్స్. సో ఈ సింగిల్ కలర్ టోన్లో వచ్చింది కదా. నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి, మల్టీ షేడ్లో,
ఓకే, సో ఇదంతా మల్టీ కలర్.
మల్టీ షేడ్లో మల్టీ షేడ్లో మల్టీ టోన్ వస్తుంది. కాన్సెప్ట్స్ వేరే వేరే ఉంది అన్ని. దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ షేడ్, ఇది వాయిలెట్ షేడ్లో వచ్చింది, ఇది బ్లూ షేడ్. బార్డర్ స్టైల్ ఉంటుంది కదా శారీలో, ఆల్ ఓవర్ ఆ టోన్ వస్తుంది. ఇది ఆరెంజ్ షేడ్, డిజైన్ కొంచెం చేంజ్ ఉంది.
ఓకే.
ఇది గ్రీన్ షేడ్. సో ఇట్లా ఈ టైప్లో చాలా కాన్సెప్ట్స్ ఉంది. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. అండ్ ఒక్కసారి స్టోర్లో విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంది నా దగ్గర. ప్రైస్ రేంజింగ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి up to ten thousand eleven thousand వరకు ఉంది మనం వెరైటీస్.
యా, ఓకే. సో ఇంకా సింపుల్ నుంచి మనకి పార్టీ వేర్ వరకు కూడా దొరికేస్తుంది.
ఎస్.